మొరగని కుక్క లేదు, విమర్శించని నోరు లేదు, ఈ రెండు జరగని ఊరు లేదు. కానీ మన పని మనం చేసుకుంటూ పోదాం, మన పని మనం చేసుకుంటూ పోదాం. మన ఇదే గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు ఆయన మీద మొరగని కుక్క ఏదైనా ఉందా? ఆయనని విమర్శించని నోరేదైనా ఉందా? ఆ రెండు జరగని ఊరు గాని, పట్టణం గాని, వాడ గాని, తండ గాని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉందా? అయినా సరే ఆయన ఏం చేశారు? ఈరోజు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టారు. అరవై సంవత్సరాలు కన్న కలలు, కొన్ని వందల మంది ప్రాణాలు బలిదానం చేసిన రాష్ట్రం. కానీ ఈరోజు ఒకే ఒక్క నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వారి బాటలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నడిచి ఐదు దశాబ్దాలకు పైగా కలలు కన్న ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకొని ఈరోజు ఆత్మగౌరవంతో మనం ముందుకు వెళుతూ మన బిడ్డల్ని అత్యున్నత స్థాయిలో ఉంచుకోవడం కోసం వారు చేస్తున్న కృషిలో భాగంగా ఏదైతే బంగారు తెలంగాణ నిర్మించుకుంటున్నామో దానిలో భాగంగా వారితో పాటు మనం అడుగులో అడుగేయాల్సిన అవసరం ఉంది. రెండు టర్మ్స్ ఇచ్చాం, ఒక దశాబ్దం వారికి ఇచ్చాం, ప్రగతి చూపెట్టారు, అభివృద్ధి చూపెట్టారు, ఒక బంగారు తెలంగాణ నిర్మించడానికి చివరి స్టేజ్కి రావడం జరిగింది. మనమందరం వారి ఆశల్ని కాదు, మన ఆశల్ని మనం కలలు చేసుకోవద్దు, మన పిల్లల భవిష్యత్తుని మనం ఇబ్బందుల్లోకి నెట్టుకోవద్దు. దయచేసి మనమందరం కూడా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా లేదా? అవునా లేదా? ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ఏదైతే సాధించుకున్నామో దాన్ని కాపాడుకోవాలి. దాన్ని కాపాడుకోవాలంటే మన నాయకుడిని కూడా ఈరోజు మనం కాపాడుకోవాలి. మన ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వాన్ని కూడా కాపాడుకోవాలి. ఈ రాష్ట్రానికి వారిని కాకుండా ముఖ్యమంత్రిగా ఇంకెవరైనా ఊహించుకోగలమా? కలలో కూడా ఊహించుకోగలమా? ఎందుకంటే వారికి ఉన్న విజనరీ, ఎందుకంటే నేను వారిని దగ్గరగా చూశాను, ఎస్పెషల్లీ కోవిడ్ టైంలో మూడు మూడున్నర సంవత్సరాలు దగ్గరగా చూశాను. వారు చేసే ప్రణాళికలు, వారు చేసే పథకాలు, వారి ప్లానింగ్, వారి ఎగ్జిక్యూషన్ నాకు తెలిసి ఇంకొక వంద సంవత్సరాల వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో అలాంటి నాయకుడు పుడతాడని ఉంటాడని చెప్పి నేను అనుకోను. సో మళ్ళీ మనం ఇంకోసారి మోసపోవద్దు. మన ఒక నాయకుడి.